దేవుని ఆత్మ అంతా కూడా సంచరిస్తూ ఉంది. మన మధ్యలో దేవుని ఆత్మ ఉంది. వింటున్నారా? వింటున్నారా? దేవుని ఆత్మ ఉంది. మీరు ఎట్టటోళ్ళు తెలుసు, నేను ఎట్టటోళ్ళు తెలుసు, ప్రపంచంలో మనుషులు ఎట్టటోళ్ళు తెలుసు, అందరూ ఎట్టటోళ్ళు తెలుసు దేవునికి. తెలియదని అనుకోమాకండి. ఆకాశానికి ఎక్కిపోయినా, చంద్రమండలానికి ఎక్కిపోయినా దేవుడు అక్కడా ఉన్నాడు. చంద్రమండలం ఎక్కిపోయామనుకోండి, దేవుడు అక్కడా ఉన్నారు. ఆకాశానికి ఎక్కిపోయామనుకోండి, దేవుడు అక్కడా ఉన్నారు. భూగర్భంలోకి వెళ్ళిపోయామనుకోండి, దేవుడు అక్కడా ఉన్నారు. సముద్రంలో ఉన్నామనుకోండి, దేవుడు అక్కడా ఉన్నారు. నువ్వు చీకటిలోకి వెళ్ళావనుకో, ఇవన్నీ లాభం లేదు, చీకటి బ్రహ్మాండంగా ఉంది నాకు అనుకున్నావనుకో, అక్కడ దేవుడు ఉన్నారు. దేవునికి స్తోత్రం చేయండి. ఆయనకు లేని ఆయన లేని చోటు అంటూ కూడా ఎక్కడా లేదు ప్రియులారా. దేవునికి స్తోత్రం. అన్ని చోట్ల నిన్ను చూస్తూనే ఉన్నాడు.